Kuppam ద్రావిడ యూనివర్సిటీలో Swarna Kuppam vision two thousand twenty nine document విడుదల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CM Chandrababu పాల్గొన్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
మొదటిసారి వచ్చాను, రెండోసారి ఇప్పుడు వస్తున్నాను. దగ్గర దగ్గర ఈ ప్రభుత్వం వచ్చి, కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి తెలుగుదేశం ఆధ్వర్యంలో ఏడో నెల. అదే సమయంలో ఎన్నికల్లో మీరందరూ అనేక ఆస్పిరేషన్స్ పెట్టుకున్నారు. మూడు పార్టీల్లో ఉండే కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, యువత కానీ అందరూ కూడా అనేకమైన ఆస్పిరేషన్స్ పెట్టుకున్నారు. దానికి కూడా కారణం మనం చూస్తే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఒక విధ్వంస పాలన జరిగింది. వ్యవస్థలన్నీ కూడా విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేశారు. ఎవరన్నా ఫ్రీగా మాట్లాడలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఫైనల్గా మనం చూస్తే ఎక్కడికక్కడ అభివృద్ధి స్టాండ్ స్టిల్ అయిపోయి ఎక్కడ చూసినా ప్రజలను అణిచివేయడానికి ప్రయత్నం చేశారు తప్ప ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన లేకుండా పోయింది. అయితే ఇది నాకు కొత్త కాదు. ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నేను ఎక్కడున్నా Kuppam ఎమ్మెల్యేని, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేని. ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా నేను ఎమ్మెల్యేగా ఉండి సుదీర్ఘకాలం తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను. పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే. మళ్ళీ మొదటి ముఖ్యమంత్రి ఇక్కడయ్యాను, రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాను, ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాను. అదే సమయంలో మీరు చూస్తే నేను ఎప్పుడు కూడా రాజకీయాలంటే ఆషామాషిగా తీసుకోవడం కాకుండా రాజకీయాల ద్వారా ఒక మంచి పాలసీ తీసుకొస్తే, పబ్లిక్ పాలసీ తీసుకొస్తే ప్రజల చరిత్ర భవిష్యత్తును తిరగరాసే అవకాశం ఉంటుంది. ఈరోజు ఒక దేశంలో ఒక మంచి నాయకుడుండి, ఒక రాష్ట్రంలో ఒక మంచి నాయకుడుండి, లేకపోతే కుటుంబానికి కూడా ఒక సమర్థవంతమైన నాయకుడు ఉంటే, సమర్థవంతంగా ప్లాన్ చేయగలిగితే ఏదైనా సాధ్యం. అది చేసి నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
నేను ఆ రోజే మీరు చూస్తే తొంభై ఐదులో ఎవ్వరూ ఊహించని రోజులు విజన్ ఇరవై ఇరవై తయారు చేశాను. చాలా మంది మాట్లాడారు, చాలా విధంగా విమర్శ చేశారు. ఎవరి వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే దూరదృష్టి లేకుండా, ఒక డైరెక్షన్ లేకుండా గాలిపటం మారి తిరిగితే జీవితాల్లో ఎవరూ పైకి రారు. కానీ ఏ వ్యక్తి అయినా సరే నిర్దిష్టమైన ఆలోచనలు పెట్టుకుని ఒక పద్ధతి ప్రకారం పనిచేయగలిగితే జీవితంలో ఏదైనా సాధించే శక్తి ఉంటుంది. ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. మొన్నే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు కానీ ఇవన్నీ మనం జరుపుకున్నాం. ఆయన కూడా ఒక ఆర్డినరీ మనిషే, పేద కుటుంబంలో పుట్టాడు, రాజ్యాంగాన్ని రాశాడు, దూరదృష్టితో ఆలోచించాడు. ఈరోజు ప్రజల గుండెల్లో శాశ్వతంగా మిగిలే పరిస్థితికి వచ్చారు. అదేవిధంగా ఒక మహాత్మా గాంధీ దేశం కోసం పోరాడి స్వాతంత్రం తీసుకొచ్చారు. డెబ్బై సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాల్లో వంద సంవత్సరాల మనమందరం స్వతంత్ర వేడుకలు జరుపుకోబోతున్నాం. ఈరోజు మీరు చూస్తే మనం తీసుకున్న నిర్ణయాలు, కొంతమంది తీసుకునే నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే అవి ప్రజల పట్ల శాపాలుగా మారుతాయి. కొంతమంది కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాల వల్ల చరిత్ర మారిపోయే పరిస్థితి వస్తుంది. భారతదేశంలో మీరు ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఆర్థిక సంస్కరణలు లేవు. ఆ రోజు ఆర్థిక ఇబ్బందులున్నాయి. మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి ఈ దేశం యొక్క దశ దిశ మార్చిన విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నిన్నే మన్మోహన్ సింగ్ కూడా చనిపోతే అందరం కూడా సంతాపాన్ని నివాళులర్పించాం. ఆయన ఆర్థిక మంత్రిగా ఉండి పనిచేశారు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే చాలా మంది చాలా సందర్భాల్లో ఈ దేశం యొక్క అత్యున్నత స్థాయి తీసుకోవడానికి పనిచేశారు. ఈ సందర్భంగా మీరు ఒకసారి ఆలోచిస్తే ఒక నాయకుడు ఆలోచన ఎట్టుంటుందంటే, ఈ ద్రవిడ యూనివర్సిటీ రావడానికి కారణం నందమూరి తారక రామారావు గారు.
ఆయన ఆ రోజు మేమందరం కూర్చొని ఆలోచించాం. మా ఆలోచన ఆ రోజు, అప్పట్లో నాలుగు రాష్ట్రాలున్నాయి, ఇప్పుడు ఐదు రాష్ట్రాలైనాయి. దక్షిణ భారతదేశంలో ఉండే ద్రవిడ కల్చర్కు ఒక యూనివర్సిటీ ఉంటే బాగుంటుంది, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కలిసి ఐకమత్యాన్ని పెంచే విధంగా ఉండాలి. అందుకని ఎక్కడ పెడితే బాగుంటుందని ఆలోచించినప్పుడు నేను కూడా ఆ నిర్ణయంలో భాగమైనప్పుడు నేను ఆయనతో చెప్పాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బెస్ట్ ప్లేస్ Kuppam. దానికి కారణం ఒక పక్క తమిళనాడు, ఒక పక్క కర్ణాటక, కేరళ ఎటు కలవలేదు కాబట్టి నాలుగు రాష్ట్రాలకు అనువైన స్థలం Kuppam అనే నియోజకవర్గంలో ఈ గుడి పల్లెలో ఈ ద్రవిడ యూనివర్సిటీ పెట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తర్వాత నేను వచ్చిన తర్వాత దీన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో మళ్ళీ అభివృద్ధి చేశాం. ఇటీవల కాలంలో మీరు చూస్తే ఇక్కడ కూడా ఎలాంటి పాలన జరిగారో మనం చూశాం. విశ్వవిద్యాలయాలు దేవాలయాల వరకు చూసుకోవాల్సిన ఈ విశ్వవిద్యాలయాల్లో రాజకీయాలకు క్షేత్రాలుగా మారిపోయిన పరిస్థితి, చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వచ్చాయి. ఏది ఏమైనా ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్ర అభివృద్ధికి తెలుగు జాతి ఆత్మగౌరవానికి పనిచేసిన ఎన్టీ రామారావు గారిని కూడా ఈ శుభ సందర్భంగా మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు భారతదేశం ఒక పక్క ఆర్థిక సంస్కరణలు వచ్చాయి, ఇంకొక పక్కన మీరు చూస్తే టెక్నాలజీ రెవల్యూషన్ తొంభై నాలుగు తొంభై ఐదు ఆ ప్రాంతంలో అర్లీ నైంటీస్లో ఇంటర్ ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యాను. ఆ రోజు నేను ఒకటే ఆలోచించాను, ఆర్థిక సంస్కరణలకి సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ఆంధ్రప్రదేశ్ నాంది కావాలని దానికి శ్రీకారం చుట్టాను. రెండోది, టెక్నాలజీకి తెలుగువారు చిరునామా కావాలని నేను టెక్నాలజీని ప్రారంభించాను. ఎవ్వరికి తెలియని రోజుల్లో ఐటీని ప్రోత్సహించింది, ఐటీని పెంచింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఎవరి చేతుల్లో చూసినా సెల్ ఫోన్లు ఉన్నాయి.
ఆ రోజు విఎస్ఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్ మొనోపలి. ఏదైనా ఒక ఫోన్ చేయాలంటే వారం రోజులు పట్టేది. లైట్నింగ్ కావాలంటే ఒక వారం రోజులు. ఎవరైనా ఆ రోజు ఆపరేటర్ తెలిసిన వాళ్ళు ఉంటే మాన్యువల్ ఎక్స్చేంజెస్ కాబట్టి ఆపరేటర్కి ఒకసారి ఫోన్ చేసి చెప్తే అన్నీ కట్ చేసి మన ఫోన్ ఇచ్చేసేవాడు. అలాంటి రోజులు అవి. ఆ రోజుల్లోనే చైనా చాలా ఫాస్ట్గా ముందుకు పోతే నేను గట్టిగా ప్రయత్నం చేసి ఆనాటి సక్సెస్ ప్రైమ్ మినిస్టర్స్తో దేవేగౌడ కానీ గుజరాల్ కానీ తర్వాత వాజ్పేయి గారితో గట్టిగా మాట్లాడి వాజ్పేయి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క IT ఏదైతే కమ్యూనికేషన్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన ఘనత భారతదేశానికి వచ్చింది. అందులో ప్రముఖ పాత్ర తెలుగుదేశం పార్టీ పోషించింది. నేను ఇచ్చిన రిపోర్ట్ పైనే ఆ రోజు యాక్సెప్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు ఒక పక్కన ఆర్థిక సంస్కరణలు, ఇంకో పక్క I T first mover advantage, ఇంకొక పక్కన విండ్ ఫాల్ గెయిన్ గా యువత ఒక అడ్వాంట డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ వచ్చింది మన దేశానికి. అన్ని దేశాలు కూడా మీరు ఒకసారి చూస్తే ఊహించని ఒక ఊబిలో, ఒక క్రైసిస్లో చిక్కునే పరిస్థితికి వచ్చారు. చైనా జనాభా తగ్గిపోతా ఉంది, జపాన్ మనుషులు లేని పరిస్థితి, యూరోప్ అదే పరిస్థితి. కానీ భారతదేశంలో మీరు చూస్తే ఎక్కువగా పనిచేసే యువతుండే ఏకైక దేశం ప్రపంచంలో భారతదేశం. దీనికి గర్వపడుతున్నాం. ఒక పక్క టెక్నాలజీ అడ్వాంటేజ్, ఇంకొక పక్కన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికక్కడ చాలా ఫాస్ట్గా ముందుకు పోయేట్టుగా ఆంటర్ప్రెన్యూర్స్ కింద తయారయ్యే పరిస్థితికి వచ్చారు. ఇవి చూసిన తర్వాత నేను చాలాసార్లు చెప్పాను, రెండు వేల నలభై ఏడుకి ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ తయారు చేశారు. రెండు వేల ఇరవై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్గా కానీ నెంబర్ టూగా కానీ ఉంటుంది. దీంట్లో అనుమానమే అవసరం లేదు. బాగా కష్టపడితే నెంబర్ త్రీ అవుతాం, వన్ అవుతాం. ఒక రకంగా కష్టపడితే నెంబర్ టూ అవుతాం. ఏ మాత్రం అవకాశం లేకపోయినా నెంబర్ త్రీ మాత్రం తొందరలోనే రెండు వేల ముప్పైకి నెంబర్ త్రీ వరల్డ్లో మనకు వచ్చేస్తుంది. నాకు ఆ నమ్మకం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం నెంబర్ వన్గా కానీ నెంబర్ టూగా కానీ ఉంటుందని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
అదే సమయంలో బట్టి మీరు ఒకసారి ఆలోచిస్తే భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉంటారు. మనకు అలవాటైపోయింది ఇంగ్లీష్ కూడా మన జీవితంలో ఒక భాగం అయిపోయి, మారుమూలు గ్రామానికి పోతే బ్రిటన్ నుంచి వచ్చినా అమెరికా నుంచి వచ్చినా ఇంగ్లీష్ వాళ్ళు వస్తే వాళ్ళతో సునాయాసంగా మాట్లాడే తెలివితేటలు మన వాళ్ళకు వచ్చేసాయి. ఇప్పుడు ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఎంత విచిత్రం అంటే, ఈరోజు ఒక రెండు మూడు నెలలు మన మన వాళ్ళు పిల్లల దగ్గరికి పోతారు అమెరికాకి. బాగా చదువుకున్నారు, అమెరికాలో సెటిల్ అయ్యారు. ఇక్కడ బోరు కొట్టినప్పుడు కానీ ఎండలు ఎక్కువగా ఉంటే నేరుగా అమెరికాకి వెళ్తారు, ఒక మూడు నెలలు ఉంటారు. అమెరికాలో కూడా వీళ్ళు క్లబ్బులు పెట్టుకొని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసే పరిస్థితి వచ్చారంటే, మన వాళ్ళు వ్యవసాయం చేసే రైతులు కూడా అమెరికాకు పోయి ఎంజాయ్ చేసే పరిస్థితికి వచ్చారంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది, అక్కడుండే వారితో సునాయాసంగా వచ్చి రాని ఇంగ్లీష్తో మాట్లాడుతూ మన వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కోరేది, ఈరోజు నేను వచ్చింది భారతదేశం Viksit Bharat two zero four seven తీసుకొచ్చారు. ఎప్పుడు కూడా విజన్లో అందరికంటే ముందు ఉంటాను. అందుకనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం Swarna Andhra Pradesh vision two zero four seven తీసుకొచ్చాం, మొన్నే లాంచ్ చేశాం. ఈరోజు కుప్పంలో Swarna Kuppam two zero four seven ఈరోజు ఇక్కడ లాంచ్ చేస్తున్నాం, రెండు వేల నలభై ఏడు. మీరందరికీ ఒక అనుమానం ఉంటుంది, ఈయన ఏదో రెండు వేల నలభై ఏడు మాట్లాడుతూ ఇప్పుడు కథ ఏంటి అని. ఇట్లే మాట్లాడారు ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది విజన్ ఇరవై ఇరవై తయారు చేశాం. హైదరాబాద్లో ఆ విజన్ అచీవ్ చేయడానికి ఫస్ట్ టైం నేను కట్టింది హైటెక్ సిటీ. అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చాం, ఎల్ఎన్టీ వచ్చి కట్టారు, వాళ్లే డబ్బులు పెట్టారు. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చాం. ఇంజనీరింగ్ కాలేజీలు ఇవ్వాలంటే మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి చాలా మంది ముందుకు వస్తే అందరికి కాలేజీలు ఇచ్చాం. దాంతో చదువుకొని మల్టిప్లైర్ ఎఫెక్ట్ వచ్చింది. అమెరికాలో తిరిగి కంపెనీస్ తీసుకొచ్చాం. తొలత మన వాళ్ళందరూ ఉద్యోగాలు చేయడానికి కూడా చేతగాని పరిస్థితి నుంచి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితికి వచ్చారంటే అది తెలుగుదేశం ప్రభుత్వం చూపించిన చొరవ.
ఇరవై ఐదు సంవత్సరాలే, రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఇరవై ఐదుకు వచ్చాం. ఇరవై ఐదు సంవత్సరాల్లో హైదరాబాద్ నగరం ఒక మహానగరంగా తయారైంది. భారతదేశంలో మోస్ట్ లివబుల్ సిటీ. హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి పోవాలంటే ఇష్టపడిన పరిస్థితి వచ్చింది. ఇంకో పక్క హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ తెలంగాణకు వస్తా ఉందంటే అది హైదరాబాద్ నుంచి వస్తా ఉందంటే అది ఆ రోజు ఇచ్చిన విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు అందుకే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగులో అధికారం వస్తానని చాలా స్పష్టంగా నిర్దిష్టమైన లక్ష్యాలతో లక్ష్యాలతో ముందుకు పోయాం. ఐదు సంవత్సరంలో దేశంలో ఎక్కడా జరగని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో చేశాం. పదమూడు పాయింట్ ఐదు శాతం సిఏజిఆర్ అభివృద్ధి చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అభివృద్ధికి మాకేంటి సంబంధం అనిపిస్తుంది మీకు? ఒక పర్సెంట్ ఎక్కువ అభివృద్ధి అయితే, గ్రోత్ వస్తే పదహారు వేల కోట్ల రూపాయలు అదనంగా గవర్నమెంట్కు ఆదాయం వస్తుంది. పదహారు వేల కోట్ల ఆదాయం వస్తే సంక్షేమ కార్యక్రమాలు పెట్టచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు, మీ జీవన ప్రమాణాలు పెంచే పరిస్థితికి వస్తాయి. ఐదు సంవత్సరాలు నాలుగు శాతం అభివృద్ధి తగ్గిపోయింది.